ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తున్నామండి ఈరోజు ఫిష్ కొనుక్కోవడానికి. అంశు ఎక్కడికి రా? ఫిష్ మార్కెట్, తిరుపతిలో ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేద్దరు. చూసేయండి, ముగ్గురం అయితే కలిసి వెళ్ళిపోతున్నాము ఫిష్ మార్కెట్కి. మా పొట్టు కూడా ఇంకా కనిపించట్లేదు. అంశు అంశుదా వెళ్దాం. ఇలాగైతే బండిలో బయలుదేరిపోయామండి. అయితే దారిలో వెళ్ళేటప్పుడు ఫిష్ మార్కెట్కి దారిలో కనిపించే కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే కనిపిస్తాయి అన్నమాట. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది మ్యూట్ చేసేసాను. సో మా పాపనైతే అడుగుతున్నాను అనమాట, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, మమ్మీ వీడియో తీస్తుంది అని మా అక్క చెప్తుంది. అందుకని అంశు హాయ్ ఫ్రెండ్స్ అని స్టైల్గా చెప్తుంది ఇక. సో ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుంది. ఫిష్ మార్కెట్ అంటే పెద్దదేం కాదు, కాకపోతే మీ అందరికీ ఇట్లా సిటీస్లో ఫిషెస్ అనేది ఎలా అమ్ముతారో చూపిద్దామని అలా ఫిష్ మార్కెట్ అని అన్నాను అనమాట. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ, తిరుమల కొండలు వ్యూ వస్తాయి, ఎంత బాగుంటుందో అసలు. దగ్గరగా ఉన్నట్టే ఉంటుంది, దగ్గరగానే ఉంటుంది. మా అక్కల ఇంటికాడ నుంచి ఎంతో టైం పట్టదు, ఒక 10 మినిట్స్ అక్కడికి వెళ్ళిపోవచ్చు అలిపిరి దగ్గరికి. అక్కడ నుంచి అయితే దర్శనంకి వెళ్ళిపోవచ్చు అలిపిరి నుంచి. ఇంకొకసారి నేను ఇంకొక రోజు ఎప్పుడైనా షేర్ చేస్తాలేండి. రైల్వే స్టేషన్లో దిగినప్పటి నుంచి ఎక్కడ టోకెన్ తీసుకోవాలి, అటు నుంచి నడిచి వెళ్తే ఎక్కడ టోకెన్ తీసుకోవాలి అవన్నీ చూపిస్తాను. ఎవరైనా మన విజయవాడ, ఏలూరు, అలాగే వైజాగ్ అలా జర్నీ అదే I mean Tirumala దర్శనంకి వచ్చే వాళ్ళ గురించి అయితే చెప్తాలేండి. సో ఇక్కడైతే ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదో ఒకటి మీకు తోచింది, బ్యాడ్ కమెంట్స్ కాకుండా గుడ్ కమెంట్స్ ఏదన్నా నా వీడియోస్లో ఎడిటింగ్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా సరే కమెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇక ఇదంతా కూడా మొత్తం తిరుపతేనండి, ఇది ఒక ఏరియా అనమాట. ఇదిగోండి ఇదైతే బాబు జగజ్జీవన్ రావు పార్క్ అనమాట. ఇది ఇక్కడికైతే తీసుకొస్తాను అప్పుడప్పుడు పాపని ఈవినింగ్ టైమ్స్లో. జగజ్జీవన్ రావు పార్క్ ఇది. అయితే ఇక్కడ కాలేజెస్ బాగుంటాయి అన్నమాట. ఎస్వి యూనివర్సిటీ కానీ, SV college, Padmavathi inter college, degree college. ఇదిగోండి ఇక్కడ ఇటు రైట్ సైడ్ ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది కదండి, ఇది అనంత లా కాలేజ్ అనమాట తిరుపతిలో ఇది. సో దీని తర్వాత అయితే దీనికి ఆపోజిట్లో కొద్దిగా ముందు ఎలాగానే ఇదిగోండి ఎస్జిఎస్ కాలేజ్ అనమాట. ఇది గోవిందరాజ్ ఎస్జిఎస్ అంటే శ్రీ గోవిందరాజస్వామి కాలేజ్ అనమాట. సో ఇది బాగుంటుంది అసలు. గోవిందరాజస్వామి కాలేజు ఉంది, పద్మావతి కాలేజు ఉంది, వెంకటేశ్వర కాలేజు ఉందన్నమాట. ఇవన్నీ టీటీడీవి. సో ఇంకా దాని ముందు ఆ రోడ్డు మధ్యలో రోడ్డు వస్తుంది, రోడ్డు తర్వాత హాస్టల్ ఎంత పెద్దదిగా ఉంది చూడండి, నీట్గా ఉంటాయి.
ప్లస్ పెద్ద పెద్ద గ్రౌండ్లు, అన్నిటికన్నా నాకు నచ్చింది చెట్లు అండి. ఎంత బాగుంటాయో చెట్లు అయితే. ఇంకా ఎస్వి యూనివర్సిటీ కూడా ఒకసారి నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇది కరెంట్ ఆఫీస్ అనమాట, అదే లైన్లోనే వస్తుంది. ఇంక అన్నిటికన్నా నాకు బాగా నచ్చే వ్యూ పాయింట్ ఏది అంటే ఫ్లైఓవర్ అండి. కొత్తగా కట్టారు తిరుపతిలో ఫ్లైఓవర్ అనేది, హైవేకి అనమాట. కింద ట్రాఫిక్ ఎక్కువైపోతుంది కదా, సో ఇది కింద వచ్చి ఇలాగ మామూలు స్ట్రీట్లో అలాగా తిరుచానూరుకి వెళ్ళే రోడ్డు ఇది. తిరుచానూరులో కూడా అమ్మవారు ఉన్నారు కదా, అది పైన చూడండి హైవే రోడ్డు. దీని కింద కన్నా వెళ్తే ఎంత చల్లగా ఉంటుందండి. ఇదిగో చూడండి వెంకటేశ్వర స్వామి నామాలతో ఎంత బాగా నీట్గా కట్టారు అసలు ఈ ఫ్లైఓవర్ అనేది. అలిపిరి వరకు కూడా ఉందండి ఈ ఫ్లైఓవరు, ఎంత బాగుంటుందో అసలు. అది కూడా ఒకసారి చూపిస్తానండి మీకు అందరికీ, మీకు కాకపోతే ఇంకెవరికి షేర్ చేసుకుంటానండి. చూడండి ఎంత బాగుందో వ్యూ. ఈ ఫ్లైఓవర్ కింద జర్నీ చేయడం నాకు చాలా ఇష్టం, ఎంత బాగుంటుందో నాకు. ఇది చాలాసార్లు వెళ్ళాను ఇటు. సో ఇక ఫైనల్గా అయితే మేము ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. చూడండి ఇది చెరువు చేపలు అంట అండి. ఇక్కడ రాయల చెరువు అనేసి ఒకటి ఉంటుంది తిరుపతి దగ్గర, ఆ చెరువు చేపలు అనమాట.
అమ్మ పట్టుకున్నా. ఫైనల్గా ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇదే చిన్నది ఫిష్ మార్కెట్.
ఒకసారి అది కూడా వర్షాలు ఎక్కువ పడినప్పుడు అక్కడ కూడా రాయల చెరువు కట్ట తెగిపోయి మునిగిపోయింది చూడండి, అదనమాట.
ప్రతి వెనస్డే ఉంటాయంట ఇక్కడ ఫిషెస్, అందుకే వచ్చాం.
అక్కడ చేపలు అంటే ఇవి చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి. అయితే మన విలేజెస్ సైడ్లో ఉండే అంత బాగోవు కానీ సిటీలో ఇంకా మాత్రం ఇంకా అదే అనుకొని తీసుకోవాలన్నమాట. మా అక్క అయితే మంజీరా చేప తీసుకుంది, 5 kgs fry piece మాత్రమే తీసుకుంది. ఇంకా చిన్న చేపలు కూడా తీసుకో అక్క అంటే ఇక అవి కూడా 1 కేజీ తీసుకుందండి. దాన్ని వీళ్ళే కట్ చేసేసి క్లీన్ చేసి ఇచ్చేస్తారు. ఇంక మనకి టౌన్లో అంత రాయి అదంతా ఉండదు కదా క్లీన్ చేయడం కోసం, అందుకని చెప్పి ఇదిగో చూడండి ఈవిడ దగ్గర అయితే తీసుకున్నది. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న చేపలు 1 కేజీ తీసుకున్నాము.
కోసా
అక్కడ కనిపిస్తుంది కదండి మంజీరా చేప, అదైతే 1 కేజీ తీసుకున్నాము. ఇవి కాదులేండి, ఇది జస్ట్ అక్కని ఇక్కడ చూడక్క ఇక్కడ బాగున్నాయి అని నేను అన్నాను అనమాట. అంటే అవి వద్దు, అవి చనిపోయినట్టున్నాయి, ఇక్కడైతే ఇవి బతికుంది చేప అని చెప్పి చెప్తుంది అనమాట. ఆయన అంటున్నాడు 1 కేజీ చేప, 1 కేజీ వచ్చి 150 రూపీస్ అంట అండి. అయితే మాకు 5 kgsది 450కి ఇచ్చారు, 400కి ఇచ్చారు అనమాట.
ओ जिंदा है दीदी,
తగ్గించమని అడిగితే 400కి అయితే ఇచ్చారు.
इसका नहीं है सो मच्छी जिंदा है, इसका नहीं है सो जिंदा है।
అంటే అది 400, 300, 400-600 గ్రామ్స్ ఎంతో ఉందని చెప్పి ఇక తగ్గించి ఇచ్చారనమాట. అందుకని ఇక మా అక్క చెప్తుంది, అసలు దానిపైన అయితే చిన్న చిన్నవి ఇవి ఉంటాయి కదండి చేపకి, అది కూడా లేదు, స్కిన్ నున్నగా ఉంది, మంజీరా రకం అంట.
ఇవెంత? ఎందుకు తగ్గించిరా? కేజీ నక్కో పావు కేజీ బస్సు
టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రై చేస్తే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను చేపలు అదే మెత్తల కూర, ఇదే ఈ చిన్న చేపల కర్రీను ఈ చేపల ఫ్రై అనేది ఎలా చేశాను అనేది షేర్ చేస్తానండి.
आधा केजी 50 रुपए कहते। ముళ్ళు ఉంటాయా దాంట్లో?
ప్రస్తుతానికైతే చేపల మార్కెట్కి ఎలా వచ్చాము, అక్కడ ఏ చేప తీసుకున్నాము, ఎలా ఉంటుంది తిరుపతిలో చేపల మార్కెట్ అని చూపించడం కోసమని చూపిస్తున్నాను ఈ వ్లాగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఫైనల్గా అయితే మా చేపలు అయితే షాపింగ్ అయిపోయింది.
ఇక్కడ చూడు, ఇక్కడ.
ఇక తీసేసుకొని వెళ్ళిపోతున్నాం అన్నమాట.
సో thank you friends. మా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. అయితే అక్క అంటుంది ఇక్కడ ఈ ఫ్రూట్స్ బాగున్నట్టున్నాయి సుమ్య, వెళ్ళి తీసుకుందాం రా అని చెప్తే, సరే నువ్వు వెళ్ళి తీసుకో అక్క, నేను అంశు వస్తాంలే అని చెప్పాము. సో మా అక్క ముందే వెళ్ళిపోయిందనమాట. సో అతను తీసుకుంటా అంటే రా అంశు వెళ్దాము, ఐషమ్మి అక్కడ ఉంది చూడు అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఆనియన్స్ టమోటాలు అవి కూడా అక్కడ బండిలో పెట్టి అమ్ముతూ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకుంటే బాగుంటాయి అక్క అని చెప్పాను నేనే. సో అందుకని చెప్పి అక్కడికి వెళ్ళింది అక్క, తీసేసుకున్నాం అనమాట. మేము ఆ చేపలు తీసుకొని వచ్చేసరికి అక్కడ ఆనియన్స్ అవి తీసేసుకుంది అక్క. So bye friends, thank you for watching.